అందరికీ నమస్కారం. ఈ మధ్య కొంతమంది మహిళలకి పెళ్ళైన తర్వాత భర్త కట్టిన తాళి మెల్లో బరువైపోతున్నట్టుంది. అందుకనే త్వరగా తెంపేసుకుంటున్నారు. ఇది వరకటి కాలంలో చూసుకుంటే కనుక మన మదర్స్ లేకపోతే మన నానమ్మ వాళ్ళ కాలంలో చూసుకుంటే కనుక పొరపాటును కూడా మెల్లోంచి తాళి తీసి పక్కన పెట్టేవారు కాదు. కానీ ఇప్పుడు జనరేషన్ అలా లేదు. ఆ తాళే బరువుగా అనుకుంటున్నారు. అడ్డొస్తే లేపేస్తున్నారు భర్తలను, అంతే సింపుల్గా. రీసెంట్గా karnatakaలో రాయచూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. పెళ్ళై రెండు నెలలైంది. భార్యతో కలిసి బండి మీద సరదాగా అలా వెళ్తున్నాడు. మధ్యదారిలో ఒక నది వచ్చింది. ఈ వెనకాల ఉన్నటువంటి భార్య, బావా సెల్ఫీ దిగుదాం, ప్లేసు సీనరీ అద్భుతంగా ఉంది కదా అని చెప్పి భర్తను అడిగింది. సో భార్య అడిగింది కదా అని చెప్పి ఆ కుర్రోడు బండి పక్కన ఆపాడు. సెల్ఫీ తీసుకుంటానికి ఇద్దరు వెళ్ళారు. ఏముంది, సింపుల్గా సెల్ఫీ తీసుకుంటామని చెప్పి ఆ భర్తనే ఆ నదిలోకి తోయేసింది. పాపం వాడికి భూమి మీద ఇంకా నూకలు ఉన్నాయి కాబట్టి ఆ నదీ ప్రవాహంలో కొట్టుకుంటా వెళ్తూ ఒక రాయి వస్తే ఆ రాయి మీద కూర్చుండి స్థానికుల్ని కేకేసి కాపాడండి కాపాడండి అని అరిస్తే అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ వచ్చి తోడేసి ఆయన్ని పైకి తీసుకొచ్చారు. ఈ లోపల ఇది తోయేసింది కదా భార్య, తోయేసింది ఏం చేసింది, అత్తగారికి ఫోన్ చేసి, అయ్యయ్యో అత్తయ్య మీ అబ్బాయి నేను సెల్ఫీ తీసుకుంటానికి నది దగ్గర ఆగితే మీ అబ్బాయి సెల్ఫీ తీస్తుండగా నదిలో పడిపోయాడు అని చెప్పి అత్తగారికి ఫోన్ చేసి చెప్పేసి గుండ్రాయిలాగా బ్రిడ్జ్ మీద నుంచింది, వీడు పోయాడా లేదా అన్నట్టు చూస్తుంది. ఈ లోపల స్థానికులు వచ్చి వాడిని కాపాడారు అన్నాను కదా, వాడిని అడిగారు ఎందుకు దూకేసావు అని చెప్పి అడిగితే, నేను ఎక్కడ దూకేసాను, నా పిల్లం తోయేసింది అని చెప్తే వాళ్ళందరూ షాకు. ఆ పిల్లని చూస్తే ఎక్కడా టెన్షన్ కనిపించలేదు, ఎక్కడా బాధ కనిపించలేదు, ఏమీ లేదు, నార్మల్గా ఉంది. వీడు ఆ నదిలో పడి కొట్టుకుపోతూ ఉంటే ఆ అమ్మాయి ఫీలింగ్ అది, ఏ బాధ లేదు ఆవిడికి. అత్తగారికి ఫోన్ చేసి నటించేసింది మహానటిలాగా. కానీ అక్కడ ఉన్న వాళ్ళు అదేవిధంగా భర్త ఈమెను క్వశ్చన్ చేస్తే నేను ఎక్కడ తోయేసాను, ఆడే సెల్ఫీ తీస్తా ఉండగా పడిపోయాడు అని చెప్పింది. కానీ భర్త ఏమో లేదు లేదు ఆమె తోయేసింది అని చెప్పి నెత్తి నోరు బాదుకుంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు, గొడవ సద్దుమణుగు చేసుకుంటాం అని చెప్పి పోలీసులు చెప్పి వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది మహిళలు పెళ్ళైన తర్వాత తాళి బరువు అయిపోతుంది. సో అందుకనే దాన్ని తెంపేసుకోవాలి, ఏదో రకంగా తెంపేసుకోవాలి. ఒకప్పుడు నిండు నూరేళ్ళు భర్త బతకాలి, మనం సుమంగిలిగానే పోవాలి అని చెప్పి మహిళలు ఉండేవారు. ఇప్పుడు అటువంటి మహిళలు లేరమ్మా. వీడు కాకపోతే ఇంకో లఫుట్గాడు ఎవడో ఒకడు వస్తాడు, వీడు వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు, ఇంకో లఫుట్గాడు వచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటారు అనే ధ్యాసలోనే మహిళలు ఉన్నారు. లేకపోతే పెళ్ళై రెండు నెలలకే సెల్ఫీ తీసుకుందాం అని చెప్పి భర్తను ఆపి అందులోకి తోసేయటం ఏంటి? క్లియర్ కట్గా ఆ అమ్మాయి ఎక్కడా టెన్షన్ పడతలేదు, బాధ లేదు, ఏమీ లేదు. మూడు కొట్టుకుపోతూ ఉంటే కొట్టుకుపోయాడు, గంగలో కలిసిపోయాడు, ఇంకా మన గొడవ వదిలిపోయింది అన్నట్టే ఆ అమ్మాయి ఫేస్ ఉంది. మళ్ళీ నాకేం తెలీదు, ఆయనే సెల్ఫీ తీసుకుంటా ఉండగా జారిపోయాడు అని చెప్తుంది. ఇంక ఇటువంటి వాళ్ళ దగ్గర ఏం వాదిస్తాం, ఏం సమాధానం చెప్తాం? ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కనుక, మీకు నచ్చకపోతే కనుక తల్లిదండ్రులకు చెప్పి ఆడండి. లేకపోతే మీరు ఎవరినైతే చేసుకుంటున్నారో వాడికే చెప్పాడండి. వాడు వినుకోకుండా మిమ్మల్నే చేసుకుంటానని చెప్పి మారం పట్టి చేసుకున్నాడు అనుకో, వాడు సావు ఆడే చెప్తాడు.